గొడుగు తీసిరా. మధురం. నాకు రెండు.
చిన్న చిన్నపిల్లలు పంచుకున్నట్టు అసలు వదిలేదట్లేదా? అసలు మైనస్ అనేది లేదబ్బా, చాలా బాగా ఉడికింది అయితే మాత్రం. ర్యాంబే వర్షాలు పట్టడం వల్ల ఏషియన్ కాయలు పొలంలో కూడా బాగా నీళ్ళు పట్టారా బాగుంది.
అయ్యి పాపం ఈ పొలాలు కూడా పాడైపోయినాయి చూడాలకి.
చూపి అది ఒకసారి కష్టమే ఇది చేనా పాపం రా, ఇక్కడ అందరూ కౌలు రైతులే పాపం.
వస్తుందన్న వాన వచ్చేస్తుంది. వాన బాగా పడింది వల్ల
చూడు ఎలా ఉందో, వర్షం పట్టడం వల్ల పంట అంతా పాడైపోయింది.
వాన వాన
ఈ ఏరు పనికిరాదు మరి, ఏరు కాయ దిగుతుందో మరి కుళ్ళిపోతుంది, ఏరు కూడా కుళ్ళిపోతుంది, ఇంకా కాయ కూడా దిగదు మంచిగా.
వర్షం వచ్చింది,
వీడియో కోసం అని వస్తే ఈ వర్షం ఏదైనా ఎట్ట పడుతుంది, అసలు వదిలేదట్లేదా?
వాన ఏమన్నా
సరే రండి రండి రండి, ఫోన్లు నడవ మాకండి, మళ్ళీ ఫోన్ నడిచేయండి, మనం దెబ్బతింటాం. రండి రండిరా, దిగితే మొక్కే మొలవర్లేరా.
నేను రావాలయ్యా నీళ్ళల్లో నేను రావాలే, చెప్పులు పాడైపోతాయి మరి.
ఒరేయ్ ఒరే, మనం పెరుగుతున్న పల్లెటూరులోనే కదంట్రా.
ఏ ప్రభు, ఏ రామ్ సాయి రామ్ పడతా పడి
ఇది చేప తగ్గిందా ఏంటి ఇది కాలుకి
చేప కాదు అది, కప్ప చేప
వాన తగిలింది. ఫ్రెండ్స్ మనమైతే ఫైనల్గా ఎక్కడైతే కుక్ చేయాలనుకున్నామో ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకెక్కడే మేమైతే కుకింగ్ చేసుకునేది ఇక్కడ, ఎందుకంటే మాకు వాటర్ పంప్ కొంచెం దగ్గరగా ఉంటుంది, ఏదైనా వాటర్ తగ్గితే తెచ్చుకోవడానికి. తర్వాత ఈ ప్లేస్ చాలా సేఫ్ అనమాట. అటు వెళ్తే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ మేమంతా తడిచిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడైతే ఊరు కొంచెం దగ్గరే కాబట్టి తిరిగి వెళ్ళిపోవడానికి బాగుంటుంది. సో అందుకే ఈ ప్లేస్ అయితే మేము సెట్ చేసుకున్నాం ఈరోజు. ఓకే, మనం కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ ఈ రోజు ఇక మేమైతే కుక్ చేసుకుని తినబోతుంది ఇదిగో ఈ గడ్డి మోసు. ఈ గడ్డి మోసు చేపని పులుసు అయితే పెట్టబోతున్నాము. ఇది ప్లస్
బాబు గడ్డి మోస అనగానే నీ గడ్డి అనుకున్నానే.
ఈ గడ్డి మోసు ప్లస్ వైట్ రైస్ అనమాట. ఈ కూల్ క్లైమేట్కి ఈ వెదర్కి పులుసు అయితే పెట్టుకొని తినబోతున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో స్టార్ట్ చేద్దాం.
ఓ ఏంది బాబు ఎప్పుడన్నా కోసేవాళ్ళండి?
ఎప్పుడు కోసాను రా?
మనం మార్కెట్లో వాళ్ళు చేసినట్టు చేస్తున్నావే.
లేదు బాగుంది. ఏంటంటే నేను ఇంట్లోకి చేపలు తీసుకొత్తగలుగుతా కదా, అప్పుడు వాళ్ళు కోసేటప్పుడు చూసేవాడిని.
అదేలే,
వాళ్ళు వాడేది కూడా ఈ కత్తులే, అందుకే కరెక్ట్ ఈ కత్తే కొన్నా ఇంక నేను.
ఈ జీలేపక్కులు జల్లలు,
మనకు దొరికేది కాలువలో వేటకి వెళ్తే మనకు దొరికేదన్నీ జిలేపక్కులే.
జీలేపక్కులు జల్లలు.
ఎప్పుడన్నా గేలం తీసుకొని చేపలు కానీ వెళ్తామా, ఆ జిలేపక్కులు తప్పితే మనకు అసలు ఏం పడు.
కానీ ఇట్లా ఈ క్లైమేట్కి ఈ వెదర్కి ఇట్లా విలేజ్లో బయట పొలాల్లోకి వచ్చి వండుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది అసలు. ఈ తలకాయ తిన్నారు ఎప్పుడన్నా? చేపల కూరలో ఈ తలకాయ తినకపోతే వేస్ట్ అనమాట ఇంకంతే నాకు తెలిసి.
అలాగే తిన్నాం.
కానీ చాలా రుచి ఉంటుంది. అంటే ఎక్కువ మంది తినరు కానీ కానీ చాలా రుచి ఉంటుంది తలకాయ.
ఇదే
ఐదు
నేనే నేనే డబ్బులు వేసింది మర్చిపోయాను.
రూమ్లో ఉండి ఉండి ఉల్లిపాయలు కోయడం అలవాటు అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇక్కడ మా బావది గడు ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నాడు. ఇది ముందుగానే ఒప్పందం అనమాట, ఎవడు పని ఆడే చేయాలి, ఒక్కడు చేస్తే అవదబ్బాయి. మనం వీడియోకి వెళ్ళినప్పుడు ఎవడు పని ఆడి ఆడే చేసుకోవాలని చెప్పని ముందుగానే ఒప్పందం. ఒకళ్ళు ఏమైనా బయటికి వెళ్ళారు వాటర్ అవి తీసుకురావడానికి, ఈడేమో ఉల్లిపాయలు పోతున్నాడు. నాకైతే చేపలు చేయడం అయిపోయింది ఇప్పుడే. కానీ మస్తు కట్ చేస్తున్నారు బాగుంది.
మరి బ్యాచిలర్ రూమ్లో ఉండి అలవాటు అయిపోవాలా?
అది ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే ఎప్పటికైనా సరే కొంచెం అంటే మనం ముందుకెళ్ళే కొంది మన పనులు మనం నేర్చుకున్నాం అనుకో, అది కుకింగ్ కానీ ఏదైనా కానీ కొంచెం లైఫ్ మూవ్ చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది అనమాట. పిల్లల కోసం ఎవరు ఎటు సైడ్ అంటే అటు సైడ్ వెళ్ళిపోయినట్టున్నారా? వర్షాలు పడతానా మొత్తం పుల్లలన్నీ తడిసిపోయినాయి. పనులన్నీ మంచిగా అనుకుంటే ఈ పుల్లల బాధ ఒకటి. అటైతే తాటేకులు మస్తు ఉన్నాయి, బాగా రగులుతాయి అవి. చూడు కమ్మేసింది వర్షం అయితే మాత్రం భయంకరంగా పడుతుంది. తప్పదు మనకి సేఫ్టీ పాక కూడా ఏం లేదు, మనం బయటకు వచ్చిందాం కదా అవుట్ కట్స్, సేఫ్టీ పాక కూడా ఏం లేదు మనకి. ఇలా వండుకొని తినడమే.
చేపల మళ్ళీ
ఒకటే నైట్
నీటిలో గారుతున్న లైట్ వేసి వాళ్ళేమో ఎంపడే పడుతున్నారు.
ఎక్కడికి వెళ్ళారు? ఎటు వెళ్ళారు?
ఇంటికి వెళ్ళి వాడు పొద్దున్నే ఆడేమన్నా పెద్ద టార్చ్ లైట్ వేస్తున్నాడు, లైట్ వేస్తే తాగా బయట బర్ర వస్తున్నాడు, ఎటో పరిగెత్తాడు.
సమాధులు వెళ్ళారా?
మమ్మల్ని ఆడపట్టుకుంటా మా భయం వేసేసినాడు ఆడ.
వెళ్ళాడు పరిగెత్తినప్పుడేగా
అప్పుడు కాదు.
కానీ
పని చేస్తున్నాడు డానీ.
అదే
ఆడ తీసుకెళ్ళి వెళ్తే బాగుంది మొత్తం.
అవును, భయంకరంగా ఉంటుంది.
ఇంకో రాయి.
అక్కడక్కడే వచ్చిన చేపను వచ్చినట్టు శుభ్రం చేసి ఉప్పు కారం పెట్టి నిప్పుల మీదే కావాలి.
తిన్నాం కూడా.
నిప్పుల మీద ఇట్లా మంట వేసి కాలుతుంటే భయంకరంగా ఉంటుంది అయితే మాత్రం. బాగుంది. పచ్చిమిరకాయలు కూడా వేద్దాం. కారం ఎక్కువ తిందామా లేదంటే కొద్దిగా తక్కువ తిందామా?
వేసేద్దాం, స్పైసీగానే తిందాం.
ఎందుకంటే పచ్చిమిర్చి ఉండాలి, కారం తగిలితేనే ఏదైనా కానీ కూర రుచి. కానీరా ఎంత వర్షం పడినా కానీ
జరుగుతుంది
గొడుగులు తేట కమ్మేసి గొడుగులు తాకులు ఒక్క చక్క పడలే పొయ్యి మీద మాత్రం నీళ్ళు. రాయి కొంచెం సరి చేయ బామది
లేదు.
చూడు, ఓకేనా? ఓకే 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 ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా ఉంది పొయ్యి.
సరిపోయింది.
ఇందాక నుంచి ఒక పక్క వంపు ఉంది కానీ ఇప్పుడు కరెక్ట్గా ఉంది. రాయి సరి చేసేది. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత కారం వేద్దాం.
కూర వండితే ఉంది కానీ నేను పొయ్యిలో పొలాలు పెట్టలేదు, చచ్చిపోతున్నా.
పొయ్యిలో పుల్లలు పెట్టాలి మరి, పొయ్యిలో పుల్లలు పెట్టకపోతే ఎక్కడ మండిద్ది అంటుందనా? ఫ్రెండ్స్ ఇవి ఇందాక మనం కోసుకున్న గండి చేప ముక్కలు ఇవి. ఇదిగో నీట్గా మంచి మంచి పెద్ద పెద్ద బద్దలు అయితే కోసాను. ఇప్పుడు మసాలా అయితే మనకి మసాలా బాగా వేగింది. మసాలా వేసి కొద్దిసేపు అట్లా మగ్గనిద్దాం చేపలని.
ఈ తలకాయ ముక్క మాత్రం నేనే తింటాను రా, దాంట్లో నా ఫేవరెట్ ఈ తలకాయ ముక్క.
లేదు లేదు బాబా, నేను తింటాను.
సరే నువ్వు తింటే నువ్వే తిను.
వేసి చేద్దాం, ఇప్పుడు తింటది కదా.
పోయేసుకో బామదే.
వస్తాయి.
తిప్పుదామరా దాన్ని, తిప్పుదాం ఇంకా తిప్పుదాం.
తిప్పేసి
బాగా తిప్పుకొని మంట బాగా పెట్టి బామదే. ఇంకా ఇంకెంత కరెక్ట్ పదే పది నిమిషాలు, కరెక్ట్ పదే పది నిమిషాలు ఫ్రెండ్స్. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత చూద్దాం. ఇంకా
నీకొకటి, నాకు రెండు.
చిన్న చిన్నపిల్లలు పంచుకున్నట్టు. బా చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఈ ఫైనల్గా ఇంకా కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా పొయ్యి మీద ఉడకనిచ్చి తీసేసి ఫుడ్ అయితే మనం తినేసేద్దాం.
గొడుగు తీసిరా. మధురం అది. హాయ్
చూస్తాను, నోరు ఊరిపోతుంది.
ఏరా పీసు వదులు దిగులు.
ఎట్టా ఉందిరా వేడి వేడిదా?
వేడి వేడి అన్నం.
వేడి తింటే మామూలుగా ఉండదు వానకి మళ్ళీ.
అవి నీ మొక్కరా ఇది.
నా తలకాయ మొక్క ఏ నాకు, నా తలకాయ మొక్క,
అదే మొక్క మూడు వదలతలేదు నువ్వా?
తలకాయ మొక్క పడాలి.
నా తలకాయ మొక్క నాకు ఏ నేను అన్నాగాలని వెళ్ళి బోర్కి వెళ్ళాడు ఇక్కడ నుంచి.
అదే
చూడు ఇటు
పెట్టిరా.
బా ఏముందంటే వేడి వేడిగా ఇదిగో ముక్క కూడా చూడండి, మెత్త ఉడికిపోయింది ముక్క కూడా, చాలా బాగుంది అసలు అయితే మాత్రం. బాబా బాబా పార్ట్నర్ ఎట్టుందిరా పార్ట్నర్?
మామూలు సూపర్.
చాలా బాగుంది కదా, ముక్క కూడా బాగా ఉడికింది. రాయలు ఎట్టుందిరా?
ర్యాంబే
చాలా బాగా ఉడికింది కదా.
మామూలు ఉడకలాగే
మనం అనుకున్నాం కదా,
మీరు కూడా అసలుకి
నా పట్టుకుంటుంటే రాలిపోతుంది అన్న ముక్క, మాలు లేదన్న.
అసలు మైనస్ అనేది లేదబ్బా, చాలా బాగా ఉడికింది అయితే మాత్రం. అసలు ఈ క్లైమేట్కి ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం పొలాలే కనిపించే అన్ని పొలాలే బ్యాక్గ్రౌండ్ అంతా. వేడి వేడిగా చేప ముక్కలు ఇలా తీసుకొని ఒక్క ముద్ద అంతే ఇంకా.
ఏం మాట్లాడుకున్నాం తెస్తా ఉంది. ఆహా,
వేరయ్యా ఫినిష్.
కానీ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
మధురం.
ఫస్ట్ టైం మేము కూడా ఇట్లా అంటే యూట్యూబ్ పెట్టిన తర్వాతే ఇట్లా బయటకు వచ్చి ఇట్లా తినడం ఫస్ట్ టైం అనమాట. కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్ ఉందబ్బా. ఇట్లా చేస్తే బాగుంటుందా అని చేశాను అనమాట. కానీ చాలా బాగుంది. ఫస్ట్ వీడియో అయినా సరే వంట మాత్రం చాలా సూపర్ కుదిరింది. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం.
కాకపోతే కొంచెం ఫుడ్ పెడుతున్నాం.
పిల్లలకు ఒక పట్నం.
పాపం ఎక్కడో పెట్టింది పిల్లలు. ఈ వర్షంలో మంచి ఆహారం దొరికింది. సో హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా మా వీడియో మీకు నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ కంటెంట్ ఫుడ్ వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం మంచి మంచి క్లైమేట్లో. మరి అంతే కదా. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఏ వీడియో చేద్దాం, ఏ ఫుడ్ కుక్ చేద్దామో మీకు తెలిస్తే చెప్పండి. మీరు ఏ వీడియో చేయమంటే ఆ వీడియో చేయడానికి మేము ప్రయత్నిస్తాము. కొత్త కొత్త వీడియోస్ అన్నీ మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాము. కొంచెం మా వీడియోస్ నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
Bye bye.